After MP elections.
After MP elections కానీ సార్, మనకు ఈ ఆన్లైన్, ఇప్పుడు ఆఫ్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి 14 లాస్ట్ కదా, మనకు టైం లేదు.
ఎన్రోల్మెంట్ ఇది నడుస్తుంది కానీ.
కాబట్టి ఎన్రోల్మెంట్ మీదనే పూర్తిగా అవగాహన ఉంది. కానీ ఏజెన్సీలో అంత ఎక్కువ కావట్లేదు. పోయినసారి మన దగ్గర కూడా వచ్చి వెళ్తూ ఉన్నారు ఆన్ the way. ముఖ్యంగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఇప్పటికే చాలా వరకు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడాను ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా చాలామంది కూడా ఇప్పటికే అప్లై చేసుకొని ఉన్నారు. మన వరంగల్, నల్గొండ, అలాగే ఖమ్మం పరిధిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో భాగంగా పార్టీ నుంచి ఇంకా చాలామంది అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక పిలుపునిస్తూ మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఒక ఇంట్రడక్షన్ ఇవ్వడానికి పార్టీ నాయకుడిగా ఈరోజు ఇల్లెందుకు రావడం జరిగింది. మరి రాకేష్ రెడ్డి అన్న గారిని కూడా ఆ విషయమై మాట్లాడవలసిందిగా మరి వారిని కూడా కోరుతా ఉన్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి గాను గతంలో ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేయడంతో, వారు జనగామలో శాసనసభ్యులుగా గెలవడంతో, వారు రాజీనామా చేయడంతో మనకు ఈ ఉప ఎన్నిక రావడం జరిగింది. అయితే గత కొద్ది వారాలుగా మనకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతూ వచ్చింది. ఫిబ్రవరి 6వ తేదీ ఆన్లైన్లో అప్లికేషన్స్ స్వీకరించడం 6వ తేదీతోనే అధికారులు బంద్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. సమాజం పట్ల విద్యావంతులకు ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఒక మేధావి మౌనం అనేక దుర్మార్గాలకు దారితీస్తుంది అన్నట్లుగా ఇలాంటి ఈ ఎన్నిక వచ్చినప్పుడు ఓటు హక్కు కలిగినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సరైనటువంటి అభ్యర్థిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే చాలామంది ఓట్స్ కోసం అప్లై చేసుకున్నారు. ఫిబ్రవరి 6వ తేదీ వరకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా స్క్రూటినైజ్ చేసి 4,27,000 మందిని ఓటర్స్గా నిన్న అధికారులు ప్రకటించడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి వాళ్ళు మార్చి 14వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు.
ఆధార్ కార్డు, ఓటర్ కార్డ్, అదేవిధంగా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ లేకపోతే డిగ్రీ సర్టిఫికేట్ కానీ ఉంటే సరిపోతుంది. ఇవి జోడించి ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చినట్టయితే ఇప్పటికైనా కూడా వాళ్ళు ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. కొందరు ఎమ్మెల్సీలు శాసనసభ్యుల ద్వారా ఎన్నికవుతారు, కొందరు స్థానిక సంస్థల ద్వారా ఎన్నికవుతారు, మరికొందరు గవర్నర్ కోటాలో ఎన్నికవుతారు. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఎన్నుకునేది మాత్రం కేవలం గ్రాడ్యుయేట్లు మాత్రమే. ఆ యొక్క సువర్ణ అవకాశం గ్రాడ్యుయేట్లకు లభిస్తుంది కాబట్టి ఈ సందర్భంగా మీరు మరొక్కసారి మీ అందరినీ కూడా అపీల్ చేస్తా ఉన్నాము. తప్పకుండా గ్రాడ్యుయేట్ అయినటువంటి వాళ్ళు 2020 నవంబర్ లోపు గ్రాడ్యుయేట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని ఓటు హక్కు పొంది ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక కీలక పాత్ర పోషించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే అధికార పార్టీకి వంతవాన్నులు అవుతారు తప్ప వేరే కాదు. కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని గెలిపిస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన గెలిపించినట్టుగా అవుతుంది. కాబట్టి ప్రజలు ఈ వైపుగా ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నమస్తే.